మద్దతు ధర దక్కక ఉద్యమ బాట పట్టిన పసుపు, ఎర్రజొన్న రైతులకు నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి Dharmapuri Arvind లేఖ రాశారు. ప్రజల ఆశీస్సులతో ఎంపీగా గెలిచి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడగానే పసుపు, ఎర్రజొన్నకు మద్దతు ధర ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. అలాగే నిజామాబాద్ ప్రాంతంలో ఖచ్చితంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని భరోసా ఇచ్చారు. ఒకవేళ పసుపు, ఎర్రజొన్నకు మద్దతు ధర, పసుపు బోర్డు సాధించలేకపోతే తన ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని Dharmapuri Arvind తన లేఖలో స్పష్టం చేశారు. ఎంపీ పదవి వదులుకున్న తర్వాత రైతన్నలతో కలిసి తాను కూడా ఉద్యమం చేస్తానని తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ బాలాకుమార్ అందిస్తారు. బాలాకుమార్, చెప్పండి, దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి? అరవింద్ ఏమంటున్నారు? అతను ఇచ్చినటువంటి హామీకి సంబంధించి రైతులు ఎలా స్పందిస్తున్నారు?
Thank you. Nizamabad జిల్లా రైతులు పసుపు బోర్డు ఎర్రజొన్నల కోసం ఆందోళన బాట పట్టారు. ఇప్పుడు ప్రస్తుతం నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎర్రజొన్నల పసుపు బోర్డు అంశమే ప్రచారాస్త్రంగా మారింది. ప్రధాన పార్టీలన్నీ ఈ అంశంపైనే ప్రచారంలో వ్యాఖ్యలు చేస్తున్నారు. అందులో భాగంగానే బీజేపీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి Dharmapuri Arvind బాల్కొండ నియోజకవర్గంలో ఇవాళ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఉప్లూరు, ఎర్గట్లలో ఆయన ప్రచారం ముగిసింది. ఈ ప్రచారంలో భాగంగానే ఆయన కీలక ప్రకటన కూడా చేశారు. పవిత్రమైన పసుపు పండించే ఈ గడ్డలో పుట్టిన బిడ్డగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా తనను గెలిపించిన వారం రోజుల్లోనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎర్రజొన్నలకు సంబంధించి మద్దతు ధర కూడా ప్రకటించేలా కేంద్రం నుంచి హామీ తీసుకొస్తాను, ఖచ్చితంగా మద్దతు ధర ఇప్పిస్తాను. ఒకవేళ ఈ హామీలు సాధించిన పక్షంలో తాను గెలిచిన ఎంపీ పదవికి తక్షణం రాజీనామా చేస్తాను, రైతులతో కలిసి ఉద్యమ బాట పడతానని ఆయన ప్రకటన చేశారు. ఈ ప్రకటనపై రైతుల్లో కూడా హర్షం వ్యక్తమైంది. ఇటీవలే బీజేపీ మేనిఫెస్టో కమిటీ సభ్యుడు రామ్ మాధవ్ కావచ్చు, BJP manifesto committee chairman Rajnath Singh వీళ్ళిద్దరు కూడా నిజామాబాద్ జిల్లాలో పర్యటించి పసుపు బోర్డు ఏర్పాటుని తమ మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు ప్రకటించారు. ఖచ్చితంగా బీజేపీ అరవింద్ ని ఎంపీగా గెలిపిస్తే పసుపు బోర్డుని ఇస్తామని చెప్పారు. మద్దతు ధర అంశంలో కూడా తాము సానుకూలంగా ఉన్న మద్దతు ధర ఎర్రజొన్నలకు కూడా ఇస్తామని చెప్పారు. సో ఇదే అంశాన్ని విస్తృతంగా గ్రామాలలో ప్రచారం చేస్తున్నారు అరవింద్. అందుకు అనుగుణంగానే రైతులు కూడా ఆయనకు మద్దతు ప్రకటిస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల బరిలో 178 మంది రైతులు ఎన్నికల బరిలో నిలిచారు. వాళ్లకు ఈ అంశం, ఈ ప్రకటన సానుకూలంగా ఉంది. కొందరు రైతులు అరవింద్ కు మద్దతు ఇచ్చే దిశలో ఆలోచనలు కూడా చేస్తున్నారు. Raju.
Thank you Balakumar.